హాయ్ అండి. నిన్న మంగళవారం కదా, నిన్న తెచ్చిన చేపలండి. నిన్నైతే బంగారు పాపలు వచ్చేసాయండి. చాలా రోజులైంది కదా బంగారు పాపలు అయితే అమ్మడానికి తీసుకొచ్చి. ఈ వారం అయితే ఒక 10 కేజీల వరకు దొరికాయండి. చేపలంటే సూపర్ అంటే సూపర్ అండి. అంత బాగున్నాయి అన్నమాట బంగారు పాపలు. ఛానల్ దేనికి రాలేదండి బంగారు పాపలకి. వీడియో అయితే మరి చాలా బాగుంటుంది. వీడియోలో ఏ ఏ చేపలు తెచ్చానో చూపించేస్తాను. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారం తెచ్చిన చేపల్లో బంగారు పాపలు, అలాగే చిన్న సైజు శీలావతి, పెద్ద సైజు శీలావతి రెండు రకాలు కూడా తీసుకొచ్చాను. ఎందుకంటే అన్నీ కూడా శీలావతులు 2 కేజీలు, 2.5 కేజీలు ఆ సైజుల్లో అయితే వచ్చేసాయండి. అందుకోసమని అన్నీ కూడా బల్ల మీద పేర్చేసాను. చిన్నవి ఒక పక్క, పెద్దవి ఒక పక్క పెట్టేశాను అనమాట. ఇవన్నీ పెద్దవి వచ్చేసాయి కదా, ఇంకా చిన్నవి కూడా అడుగుతారని అవి ఒక 5 కేజీల వరకు వేసుకున్నాను అనమాట. శీలావతులు మాత్రం సూపర్ అండి, చాలా బాగున్నాయి చేపలు మాత్రం. శీలావతి మామూలుగా రుచిగా ఉంటుంది చేప. ఇంత ముదర చేప వస్తే ముళ్ళు కూడా పెద్ద పెద్ద సైజులు అయితే ఉంటాయి అన్నమాట. చూసారా చేపలు ఎంత బాగున్నాయో. ఇవి ఒక 20 కేజీల వరకు తీసుకున్నానండి. చేపలు మాత్రం సూపరు. దాని తర్వాత ఏమొచ్చి జడ్డువాలు. జడ్డువాల కోసం అయితే అస్సలు చెప్పనే అవసరం లేదు. చేపలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఎప్పుడూ తెచ్చినట్లే 2 కేజీల సైజే తీసుకున్నాను. ఇవి 15 కేజీల వరకు మనకి అవుతాయి కదా మంగళవారంకి, 15 కేజీలే తీసుకున్నాను. మొత్తం కూడా ఇవి బల్ల మీద పెట్టేశానండి. ఇంకా చేపలు మాత్రం ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా, మెరుస్తున్నాయి ఎండకు పడగానే. మన వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయండి. తెచ్చిన సైజుల్లో తేడా ఉంటుంది, దాని తర్వాత రేటు తేడా ఉంటుంది. రోజు రోజుకి అంటే ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండదన్నమాట. సముద్రం చేపలు కూడా అలాగే బాస్కెట్లు తేడా తేడా వచ్చేస్తుంటుంది. అందుకని మన వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయి. చేపలు ఏ ఏ తెచ్చామనేవి వీడియో రూపంలో మారుతూ ఉంటుంది అనమాట. దాని తర్వాత ఏమొచ్చి సందువాలు, ఇవి కూడా 2 కేజీలే వేసుకున్నాను. ఎందుకంటే చిన్నవి రాలేదు. ఒక 2-3 వారాల నుంచి మంగళవారం అయితే పెద్ద సైజు వచ్చేస్తుంది, ఆదివారం అయితే చిన్న సైజు వచ్చేస్తున్నాయి. అలా అయిపోయిందండి. ఈ ఆదివారం కూడా కొంచెం పర్వాలేదండి, కేజీన్నరలో ఆ సైజుల్లో తెచ్చాను. కానీ వీడియో తీయడానికి మాత్రం అస్సలు వీలు కాలేదు. ఏటి తెల్లవారు 6 గంటల నుండే జనాలు రావడం మొదలెట్టారనమాట. అందుకోసం ఇంక వీడియో తీయడానికి అవకాశమే లేదు. సండే కూడా మంచి చేపలే తీసుకొచ్చాను. దాని తర్వాత చెరువు చేపల్లోకి వెళ్ళిపోతే ఈ గులివిందలు మాత్రం ఒక 3 వారాలు బట్టి డబ్బులు చేయలేకపోతున్నామండి. డబ్బులు అయితే అస్సలు చేయలేకపోతున్నాం అనమాట. బాస్కెట్ 18.50 అలా వెళ్ళిపోయిందండి. అస్సలు డబ్బులు అయితే అవ్వట్లేదు. కేజీ 2.50కే వేసాను. కానీ సముద్రం చేపల్లో ఈ గులివిందలు మాత్రం అందరూ చాలా ఇష్టపడతారనమాట. బేగ ఇవే అయిపోయాయండి. ఇంకా చూసారా బాస్కెట్లోని ఇంకా ఒక 3 కేజీల వరకు ఉంటాయేమో, చిన్న పెద్ద వచ్చేసాయి.
ఇవి ఒక బాస్కెట్ వరకు తీసుకున్నాను. దాని తర్వాత ఏమొచ్చి చాలా రోజుల తర్వాత ఇంకొక ఐటెం అయితే తీసుకొచ్చాను. అవైతే నత్తళ్ళు. చూసారా, చిన్న సైజు నత్తలు తీసుకొచ్చానండి. ఇవి కూడా చాలా రోజులైంది కదా తీసుకొని రాలేదు. ఇవైతే తీసుకొని వచ్చాను ఈ వారం. ఇవి బాస్కెట్ 750కి వేసారండి. 8 కేజీల వరకు వస్తాయండి. ఫుల్గా ఎడతారనమాట టబ్బు నిండాన. కేజీ 180 రూపాయలకి అలాగే వేసాను. చాలా బాగున్నాయి నత్తలు మాత్రం. దాని తర్వాత ఏమొచ్చి పసుపు పారలు చూసారా, అవి రేటుకు తగ్గట్టే రేటు. చూసారా, ఇవి 1850కి వేసుకున్నానండి బాస్కెట్. కేజీ 300కి వేసాను. మరి చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి పసుపు పారలు. చూసారా, ఒక్కో చేప 3 ముక్కలు అలాగ అవ్విదనమాట. ఇందులో అయితే కొంచెం అమ్మాను. ఇవి ఒక బాస్కెట్ వరకు తీసుకున్నాను. దాని తర్వాత ఏమొచ్చి కానాగడతలు. ఇవి కళ్ళడుగులు కానాగడతలు మిక్స్డ్ బొట్టండి. ఇవైతే బాస్కెట్ వరకు వేసుకున్నాను. ఇవైతే 1300కి వేసుకున్నానండి. ఆదివారం అయితే 1600కి వేసుకున్నాను. మంగళవారం అయితే 1300కి వేసుకున్నాను. ఆదివారంకి మంగళవారంకి 300 అయితే వేరియేషన్ వచ్చేసిందండి. చూసారా, ఆదివారం అయితే వీటికన్నా ఇంకా చిన్న చేపలే తీసుకొచ్చాను. ఇంకా మంగళవారమే బాగున్నాయి అన్నమాట. దాని తర్వాత ఈ వారం అయితే చెరువు రొయ్యలు తీసుకోలేదండి, సముద్రం రొయ్యలు తీసుకున్నాను. ఎందుకంటే రేట్ అయితే తగ్గిందనమాట. 2500, 2800 ఆ రేంజ్లో వెళ్ళిపోయిందనమాట. కానీ ఈ వారం అయితే 1800కి దిగిపోయిందండి. ఇవి ఒక బాస్కెట్ వరకు తీసుకున్నాను. చూసారా ఎంత ఎర్రగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవైతే 3 కేజీలు 300కి అలా వేసాను అనమాట కేజీ. చాలా బాగున్నాయి. కేజీకి అయితే అర కేజీ పప్పు అలా వచ్చింది. చాలా బాగున్నాయి. చెరువు చేపల్లో ఈ 4 రకాలు, సముద్రం చేపల్లో ఆ 4 రకాలు అయితే తీసుకొచ్చానండి. చేపలు మాత్రం మంగళవారం సూపర్ అంటే సూపర్ అండి. అంత మంచి ఐటమ్స్ వచ్చేసాయి అన్నమాట. చూసారా బల్ల మీద ఉన్నవి. ఇంకా మన కస్టమర్లు రావడం అయితే మొదలు పెట్టారు. ఇంక పొద్దు పొద్దున్నే ఎండ కూడా తిన్నంగా బల్ల మీద పడుతుంది అనమాట. మంగళవారం మాత్రం అన్ని మంచి ఐటమ్సే వచ్చాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టేస్తాను అనమాట. ఏ ఏ చేపలు తెచ్చాను అనేది వీడియోస్ అయితే రోజుకి పెట్టేస్తాను. దాని తర్వాత సముద్రం చేపల్లో ఈ రోజైతే మంచి ఐటము ఈ పసుపు పార్లు అలాగే నత్తళ్ళు, ఈ 2 ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఇలాంటి ఫ్రెష్ చేప తెచ్చుకుంటే కస్టమర్స్ అయితే తిరిగి వస్తారనమాట. అంత బాగున్నాయి. చూసారా, చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కానాగడతలు కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాయి. దానికన్నా పసుపు పర్లు అయితే ఇంకా బాగున్నాయి అన్నమాట. దాని తర్వాత నత్తళ్ళు ఇవి కూడా సూపర్ ఉన్నాయండి. చూసారా, ఒక్కసారి తీసి చూపించాను. ఇవైతే ఫ్రై చేసుకొని చారు కాంబినేషన్లో అన్నం తింటే అదిరిపోతుందండి, అంత బాగుంటుంది. నత్తలు పకోడీ చేసుకున్నా ఎంతో బాగుంటాయండి నత్తలు. చిన్న సైజు నత్తలండి ఇవి, కూటి నత్తలు అంటారు. చాలా బాగున్నాయి ఇవైతే. దాని తర్వాత ఏమొచ్చి పసుపుపర్లు తెచ్చి తేవగానే ఇవైతే ఎత్తుకుపోయారండి పసుపుపర్లు 300కే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ మరి.